ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు దినఫలాల ప్రకారం మీ మిత్రులే మీకు శత్రువులుగా మారుతారు. అయితే ఏ విధంగా మిత్రులు శత్రువులుగా మారుతారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కన్యారాశి వారికి ఈ రోజు దినఫలాలు కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి WhatsApp number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యారాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక అందరితో కలుసుకొని పోయే స్వభావాన్ని కన్యారాశి వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ విధంగా పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరేజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వడమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈరోజు మీ మిత్రులే శత్రువులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా గ్రహ గ్రహస్థితి విశ్లేషణను కనుక కనుక గమనిస్తే చంద్రుడు మిథున రాశిలో సంచరిస్తూ బుధుని దృష్టి కింద ఉన్నాడు.
దీనివల్ల మనసులో చంచలత, సందేహాలు పెరుగుతాయి. మీ రాశి అధిపతి శుక్రుడు సింహరాశిలో ఉన్నాడు. గౌరవం, ఆత్మవిశ్వాసం, కానీ కొద్దిగా గర్వం కూడా కనిపిస్తుంది. శని కుంభరాశిలో నాలుగవ స్థానంలో ఉండి మిత్ర సంబంధాల్లో పరీక్షలు తీసుకుంటాడు. రాహు మేషరాశిలో ఏడవ స్థానంలో ఉండి మానవ సంబంధాల్లో అపోహలు సృష్టించవచ్చు. ఈ గ్రహస్థితి వల్లే ఈరోజు మీకు సన్నిహితులైన వారితో విభేదాలు, చిన్న చిన్న అపార్థాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉదయం లేవగానే kanyarashi వారు అలసటగా, ఆలోచనలతో నిండుగా ఫీల్ అవుతారు. మీరు చేసే మొదటి పని ఎవరి మాట వినాలా, ఎవరి మాట పట్టించుకోవాలా అనే సందిగ్ధంలో పడతారు. అయితే ఉదయాన్నే గోమూత్రం కలిపిన నీటితో ఇంటి ముందు ప్రాకారణం ప్రాంకరణం తలిపితే నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. ఉదయం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల మధ్య సమయంలో మిత్రుల నుండి ఒక చిన్న ఫోన్ కాల్ కానీ లేదా మెసేజ్ కానీ వస్తుంది. మొదట అది సాదా సీదా అనిపించిన దాని వెనుక ఉన్న ఉద్దేశం అర్థం కావడానికి మీకు కొంత సమయం పడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు సమయాన్ని కనుక గమనిస్తే ఇది ఈరోజు అత్యంత సవాలుతో కూడిన సమయం అనే చెప్పుకోవాలి. మీరు విశ్వసించిన మిత్రుడు కానీ లేదా సహోద్యోగి కానీ మీ వెనుక మాటలు చెప్పిన విషయం బయటికి రావచ్చు. కార్యాలయంలో రాజకీయాలు జరగవచ్చు. పాఠశాల కానీ లేదా కాలేజీలో కానీ మీకు వ్యతిరేకంగా ఒక గ్రూప్ ఏర్పడవచ్చు. ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఒకరు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో kanyarashi వారు చాలా కూల్గా ఉండాలి. మీకు సహనం అనేది ఈరోజు గొప్ప ఆయుధం. వాదనకు దిగితే వాదనకు దిగితే శత్రువులు గెలుస్తారు. మీరు మౌనం పాటిస్తే మీ పరిస్థితులు చక్కబడతాయి. ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని తెలుపు వెలుతురు మీ చుట్టూ వ్యాపిస్తుందని ఊహించుకోండి. ఇది మిత్రుల నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. ఇక సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య సమయాన్ని కనుక గమనిస్తే ఈ సమయానికల్లా పరిస్థితులు కొంచెం చల్లబడతాయి. కానీ మీ మనసులో ఎందుకు నాకు మాత్రమే ఇలా జరిగింది అనే ప్రశ్న తిరుగుతూనే ఉంటుంది. మీకు సహానుభూతి చూపే ఒక పెద్ద వయసు వ్యక్తి, మీ తల్లి కానీ మీ అమ్మ కానీ పెద్దవారు కానీ మీకు ఒక మంచి సలహా ఇస్తారు. ఆ సలహా ఈరోజు రాత్రి మీరు నిశ్శబ్దంగా ఆలోచించేటప్పుడు చాలా విలువైందిగా మీకు కనిపిస్తుంది. ఈ సమయానికి కొత్త ఆర్థిక లాభాలు, చిన్న చిన్న ప్రయోజనాలు కూడా కనిపిస్తాయి. కానీ ఆ ఆనందం కూడా మీ మిత్రులతో ఉన్న ఒక సమస్య వల్ల కొద్దిగా తగ్గిపోతుంది. ఇక రాత్రి సమయాన్ని గమనిస్తే పదకొండు గంటల వరకు మధ్య సమయాన్ని కనుక గమనిస్తే ఇది ఆత్మ పరిశీలన సమయం.
మీరు నమ్మిన వారు ఎందుకు మారిపోయారో అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు. కానీ అసలు సత్యం ఏమిటంటే విశ్వం మీకు పాఠం నేర్పుతుంది. ఎవరిని పూర్తిగా నమ్మకూడదు, కానీ ఎవరి పట్ల కూడా ద్వేషం కూడా ఉంచుకోకూడదు అని పాఠాన్ని విశ్వం మీకు నేర్పిస్తుంది. మీ దయను తప్పుగా అర్థం చేసుకున్న వారు ఈరోజు కొంతకాలానికి మీ విలువను గుర్తిస్తారు. కానీ ఈరోజు మాత్రం మీరు మౌనంగా ఉండాలి. ఈరోజు వ్యాపార సంబంధాల విషయంలో జాగ్రత్త మీకు చాలా అవసరం. ఎవరైనా మిత్రులు సహా పెట్టుబడి పెట్టమంటూ అడగవచ్చు. ఆ ఆఫర్ని అంగీకరించకండి. డబ్బు లావాదేవీలు వాయిదా వేయండి. పాత బాకీలు వసూలు కావచ్చు, కానీ వాగ్దానాలు తప్పుదారిలోకి వెళ్ళే ప్రమాదం ఉంది. అయితే గదిలోని ఉత్తమ ఉత్తర పశ్చిమ మూలలో ఒక నీలి క్రిస్టల్ని ఉంచండి. ఇది నమ్మక ద్రోహాల నుండి మీకు రక్షణను ఇస్తుంది. ఇక ప్రేమ జీవితంలో చూస్తే అపార్థాలు మసిపొడిలా పడి దహనం చేసే అవకాశం ఉంది. మీ భాగస్వామి చిన్న మాటను పెద్దగా తెలుసుకోవచ్చు. మీ స్నేహితుల ద్వారా వచ్చిన మాటలు నమ్మదగినవిగా కనిపించిన వాటి వెనక స్వార్థం దాగి ఉండొచ్చు. కాబట్టి ఈరోజు ప్రేమపరంగా నిశ్శబ్దమే మీకు శక్తి. సంధ్యా సమయానికి మీ భాగస్వామికి నిన్ను నమ్ముతున్నా అని ఒక మెసేజ్ పంపండి. ఆ చిన్న పాటి చర్యే పెద్ద మార్పును తేవచ్చు. అయితే కుటుంబ జీవితాన్ని గమనిస్తే ఇంటి పెద్దల మాట ఈ రోజు మీకు రక్షణగా ఉంటుంది. వారు చెప్పే జాగ్రత్తలను నిర్లక్ష్యం చేయకండి. మీ తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకుంటే గ్రహ దోషం తగ్గుతుంది. సాయంత్రం దివ్యలు వెలిగించే ముందు పసుపు కుంకుమతో తులసి మొక్కను ఆరాధించండి. ఇక ఉద్యోగ మరియు వ్యాపార ఫలాలు కనుక గమనిస్తే ఉద్యోగంలో ఒక మిత్రుడు మీ యొక్క ఐడియాని తానే చూ చేసినట్లుగా చూపే అవకాశం ఉంది. మేనేజ్మెంట్ ముందు మీరు కోప్పడితే మీరు తప్పుగా కనిపిస్తారు. కాబట్టి డిప్లొమాటిక్గా ఉండాలి. వ్యాపారస్తులకి కస్టమర్లతో చిన్న మిస్అండర్స్టాండింగ్ ఏర్పడవచ్చు. అయితే దీనికి నిజాయితీగా ఉండాలి. మృదువుగా మృదువుగా మాట్లాడండి. అయితే ఈరోజు మీరు kanyarashi వారుగా నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏమిటంటే ఎవరిని ప్రేమించినా వారి మీద ఆధారపడవద్దు. విశ్వాసాన్ని కాపాడుతూ స్వీయ గౌరవాన్ని నిలబెట్టుకోండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం ద్వారా శత్రువుల యొక్క ప్రభావం మీకు తగ్గుతుంది. ఇక ఆరోగ్య ఫలితాలు కనుక చూస్తే మానసిక ఒత్తిడి కారణంగా తలనొప్పి లేదా రక్తపోటు పెరగవచ్చు. ఎక్కువగా నీరు తాగండి. కాఫీ టీలు తగ్గించండి. రాత్రి నిద్రకు ముందు కొంచెం గోరువెచ్చని పాలు తాగండి. ఇది నిద్రను మెరుగుపరుస్తుంది. ఇక ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఆహారం ఇవ్వండి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.